మనం చూస్తున్న ఈ వీడియోలో కనపడుతున్న ఈ బక్కపలిచిన వ్యక్తి మామూలోడు కాదు. ఇతని నిర్వాకం చూస్తే అవాక్కవుతారు. తాను ధరించిన ఈ చొక్కా లోపల ప్రత్యేకంగా ఒక జాకెట్ కుట్టించుకున్నాడు. అంతటితో ఆగలేదు. దానిని ఓ అక్రమ మార్గానికి వాడుకుంటూ పోలీసులకు అడ్డంగా దొరికాడు. ఏకంగా ఈ జాకెట్లో 24 మద్యం సీసాలను మహారాష్ట్ర నుంచి అక్రమంగా తరలిస్తూ ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మనం చూస్తున్న ఈ వీడియోలో కనపడుతున్న ఈ బక్కపలిచిన వ్యక్తి మామూలోడు కాదు. ఇతని నిర్వాకం చూస్తే అవాక్కవుతారు. తాను ధరించిన ఈ చొక్కా లోపల ప్రత్యేకంగా ఒక జాకెట్ కుట్టించుకున్నాడు. అంతటితో ఆగలేదు. దానిని ఓ అక్రమ మార్గానికి వాడుకుంటూ పోలీసులకు అడ్డంగా దొరికాడు. ఏకంగా ఈ జాకెట్లో 24 మద్యం సీసాలను మహారాష్ట్ర నుంచి అక్రమంగా తరలిస్తూ ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.